అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. హాయ్ ఫ్రెండ్స్, ఆఫ్రికా రావాలనుకుంటే బిజినెస్ పరంగా రావాలి, అంతేగాని డ్యూటీ కోసం వస్తే ఇక్కడ కరెక్టు లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న సిచ్యువేషను ఎట్లుందంటే కంట్రీ చాలా వెనుకబడిపోయింది. కొత్తగా క్రియేట్ చేసి కంపెనీలు పెట్టి స్టార్ట్ చేద్దామంటే ఇక్కడ రావాలి ఆఫ్రికాకు. డ్యూటీ చేస్తా అంటే ఇక డ్యూటీ చేసుకుంటే ఇక్కడ రావాలంటే ఇక్కడ రాకూడదు. ఎడ్యుకేషన్ తక్కువ ఉంటుంది, కంపెనీలు తక్కువ ఉంటాయి. ఏదో తెలిసిన వాళ్ళతో తెలిసిన వాళ్ళ ద్వారా మనం రావచ్చు. వస్తే బాగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది. కానీ కొన్ని అన్ని కొన్ని కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటాయి, కొన్ని పాటించవలసి వస్తుంది, తప్పదు ఇక.
ప్రతిరోజు వీడియోలు పెట్టాలనుకుంటా కానీ టైం సెట్ అవుతలేదు. ఇంకోటి ఫోన్ కూడా అంతంత మాత్రమే ఉంది, అదే చిన్న ఫోన్ ఇది. పెడదాం అనుకున్నా కానీ నేను వచ్చి కూడా ఆఫ్రికా వచ్చి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ పెడదాం పెడదాం అనుకున్నా కానీ ఎప్పుడు టైం సెట్ అవుతలేదు. ఈ రోజు నుంచి పెడదాం అనుకుంటున్నా. ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? Thank you friends.